పరిశుద్ధ ఆలయంలో యేసుక్రీస్తు ప్రభువును ఆరాధించేందుకు ప్రతి ఆదివారము తప్పనిసరిగా హాజరయ్యేవారుగా ఎంతో ధన్యులమైన మనపై దేవుడు తన నిత్యమైన కృపలను కుమ్మరించునుగాక అవమేన్ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదహారవ తేదీ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దినదేవుని వాక్యము జకర్యా గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనము నీవు నా మందిరము మీద అధికారివై నా ఆవరణములను కాపాడువాడు అగుదువు మరియు ఇక్కడ నిలువబడి వారికి కలిగినట్లు నా సన్నిధిని నిలుచు భాగ్యము నీకెత్తును ఆమెన్ ప్రియమైన దేవుని విశ్వాసలారా ఆయన మందిరములో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమైనది అన్న దేవాది దేవుడు తన మందిరం మీద అధికారిగా ఆ మందిర ఆవరణములను కాపాడే బాధ్యతలను ఈ వాక్య వాగ్దానం ద్వారా మనకు అప్పగించుచున్నారు పరిశుద్ధ ఆలయమే యేసయ్య అయినప్పుడు దీనికి అధికారిగా ఎవరు ఉండగలరు అయితే ఆయన స్వరూపమందు ఆయన వారసులుగా బోధకులుగా దేవుడిచ్చే దర్శనము వాక్కు ద్వారా విశ్వాసులకు ఆయనే కాపాడే అధికారము దాని ఆవరణంలో నిలువబడే భాగ్యములను ఇస్తూ ఉన్నారు అయితే ఈ లోకంలో పరిస్థితుల రీత్యా మందిరములను కొందరు దుండగులు పాడు చేయడం పడగొట్టడం తరచుగా వింటూ ఉంటాము చూస్తూ ఉంటాము అలాగే కొందరు విశ్వాసులు బోధకులు కూడా ఒక్కొక్క సందర్భంలో మందిరపు పరిశుద్ధతను వారి భుక్తికి ఆశపడి స్వార్థపూరితంగా మందిర అధికారిగా బాధ్యతలు నిర్వర్తించలేకపోవడం కూడా చూస్తూ ఉంటాము అయితే ఈ లోకంపై ఆయన కన్ను నిరంతరము చూస్తూనే ఉంటుందని వాక్యం తెలియజేస్తుంది ఆయనకు భయపడేవారంగా మారినప్పుడు ఆయన క్షమించి శిక్షను తప్పించి దీవించి వాడై ఉన్నాడు ఆయన మనలో విశ్వాసం గలవారిని తన సంకల్పం చెప్పున ప్రభుత్వంలో అధికారులుగా నియమిస్తున్నాడు వారు కూడా దేవుని పరిశుద్ధాలయపు పరిశుద్ధతను కాపాడేవారిగా ఉండాలని నేటి దిన దేవుని వాక్యం ద్వారా స్పష్టంగా తెలుస్తోంది ఈ విధమైన అధికారమును కాపుదలను మనము చేసిన ఎడల దేవాలయంలో దేవుని ప్రతినిధులైన ప్రవక్తలు బోధకులు యాచకులు నిరంతరము దేవుని విశ్వాసములో నడిచి గొప్ప భక్తులుగా నిలిపి వరములను పొందుచు దేవునిచ్చే అధికారమును అనుగ్రహింపబడేవారముగా ఉంటాం ఏసుక్రీస్తు సముఖమున ఆయన ఇచ్చే అధికారముతో ఆయన సన్నిధిని నిలిచే భాగ్యము ఇస్తానన్న దేవుని యొక్క వాగ్దానమును అందుకునేవారముగా దేవాది దేవుని కాపుదలతో నిత్యము ఎల్లరను నిలుపును గాక ఆమెన్ ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి బ్రెస్ దలాడ్ గాడ్ బ్లెస్ యు అందరికీ మరణాత